బాయర్ క్రాప్ సైన్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో తూప్రాన్లో రైతు అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. పంట సాగులో అధిక దిగుబడి సాధన, చీడపీడల నివారణ, వాతావరణ మార్పులకు అనుగుణంగా ఆధునిక సాగు పద్ధతులపై నిపుణులైన వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించారు. పిచికారీ నేలలో తేమ నిలుపుదల, సేంద్రియ ఎరువుల వినియోగం, నీటి సంరక్షణ పద్ధతులు అనుసరించడం ద్వారా రైతులు ఎక్కువ దిగుబడి సాధించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లాలోని 800 మంది రైతులు పాల్గొన్నారు. Bayer marketing lead Shravan, regional manager Sai Padan, marketing manager Shadrack Amari కూడా పాల్గొన్నారు.
నేను కంపెనీ పేరు నేను చెప్పకూడదు కాబట్టి వాటి టెక్నికల్ చెప్పచ్చు చెప్తున్నాను. క్లోరాథ్రోనిల్ ఉంటుంది, కార్బైక్లోరిన్ ఉంటుంది, కొన్ని కాంబినేషన్ ఉన్నాయి. మన కొంత ఈ మధ్య ఇమామెక్టిన్ కార్బైక్లోరిన్ కాంబినేషన్ కూడా వచ్చాయి. ఎన్ని మందులతో మనం టెస్ట్ చేసామండి. మన కంపెనీ శాస్త్రవేత్తలు ఉన్నారు, వాళ్ళ చేత మనం ప్రయోగాలు చేయించాం. ప్రయోగాలు చేస్తే రిజల్ట్ ఏంటో ఒకసారి చూడండి. మీరు ఇక్కడ చూడండి, మొదట వచ్చినప్పుడు నేను ఎలా చదవాలో చెప్తాను. ముదురు ఆకుపచ్చ వర్ణంలో ఉంటే 90 నుంచి 60% అని చెప్పాను. మీకు రంగు తగ్గే కొద్ది ఉందంటే సరిగా పనిచేయటం. కాబట్టి బాగా ఆకుపచ్చ ముదురు ఆకుపచ్చ ఉంటే బాగా పనిచేస్తుంది అర్థం. మీరు ఇక్కడ గమనించండి, పురుగు మీద ఈ గుళికలు ఎలా పనిచేస్తాయి. బికోటా అన్నిటికంటే చాలా ఎక్సలెంట్. నేల కనిపిస్తుంది. బికోటాలో చూడండి, నేల ఎక్కువ ఉందా తక్కువ ఉందా? పైన చూస్తున్నప్పుడు ఎంత తక్కువ కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది? చాలా తక్కువ. మొక్క అనేది బాగా దుప్పు చేస్తుంది, గంట చేస్తుంది అర్థం అనమాట. ఈ ఫోటో చూడండి, ఇది లాస్ట్ ఫోటో బికోటా గురించి. మీకు ఇక్కడ రూట్ టు షూట్ అంటే వేరు నుంచి పైన మనకి కానీ మొక్క వరకు కూడా అన్ని కూడా ఎలా రక్షింపబడతాయి, ఎలా బాగుంటాయి చూడండి. మీరు మార్కెట్లో ఉన్న ఏ గుళికలతో పోల్చినా సరే బికోటా చూడండి, ఇది ఏ మందు వాడింది, ఇక్కడ వరకు మనకి వేరు వ్యవస్థ ఉంది, ఇక్కడ కొద్దిగా ఇక్కడ ఉంది. మీరు మార్కెట్లో చాలా ఫేమస్ గుళికలు కానివ్వండి, ఇవి కానివ్వండి చూడండి ఎక్కడ వరకు వేరు వ్యవస్థ. ఇక్కడ చూడండి, ఇప్పుడు బికోటా వాడిన తర్వాత వేరు ఎంత పొడవుగా దృఢంగా ఉన్నాయి. మీరు ఇంకొక మరొకటి గమనించండి, ఈ దుబ్బులు నేను ఒకే చోట తీసుకున్నాం, అంటే అక్కడక్కడ వేరు కాదు, ఒకే చోట మనం ఒక 20 దుబ్బులు తీసుకొచ్చి మనం డబ్బాలో పెట్టాం.